హాయ్ అండి. ఓం శ్రీ మహాలక్ష్మి నమః. భక్తులారా, ఈరోజు ప్రసన్నాంజనేయ స్వామి ఆలయంలో మహాప్రత్యేక కార్యక్రమాలు ఎంతో వైభవంగా, ఎంతో ఘనంగా జరిగాయండి. ఈ పవిత్రమైన సందర్భంలో అమ్మవారు మహాలక్ష్మీదేవిగా దివ్యాలంకారంతో భక్తులకు దర్శనమిచ్చారండి. అమ్మవారి శోభను చూసిన ప్రతి ఒక్కరికి ఆహ్లాదం, ఆనందం, భక్తి పరవశం కలిగింది. ఈ అమ్మవారు ముఖచంద్రికపై కాంతి, ఆభరణాల, తామర పుష్పాల అలంకరణ ఇవన్నీ కలిసి ఒక అద్భుతమైన ఆధ్యాత్మిక వాతావరణాన్ని సృష్టించాయి. ఉదయానే ఆలయ వాతావరణం పవిత్రతతో నిండిపోయింది. కుంకుమ పూజలు ప్రారంభమయ్యాయి. స్త్రీలు ఎంతో భక్తి శ్రద్ధలతో అమ్మవారి ముందు కూర్చొని కుంకుమార్చనలు చేశారు. శ్రీ మహాలక్ష్మి నమః అనే మంత్రోచ్చారణలతో పూజలన్నీ ఆలయాన్ని మార్మోగించాయి. ఈ కుంకుమ పూజలతో భక్తులు ఇళ్లల్లో సుఖ సంపదలు, శాంతి, ఐశ్వర్యాలు నిండాలని అందరూ కోరుకున్నారు. మధ్యాహ్నం నుండి ఆలయంలో మరింత ఉత్సాహంగా కనిపించింది. ఆలయం ప్రాంగణం మొత్తం పుష్పాలతో, తోరణాలతో, అలంకరణలతో ఒక దివ్యలోకంగా మారిందండి. సాయంత్రం సమయానికి ప్రత్యేక అర్చనలు జరిగాయి. మొదట అమ్మవారికి బంగారు పుష్పాలతో అర్చన జరిగింది. బంగారు పుష్పాలు అర్పించబడిన ప్రతి క్షణంలో భక్తుల హృదయాల్లో ఒక ఆనందం ఉప్పొంగింది. ఈ బంగారు పుష్పాల అర్చన మహాలక్ష్మీదేవికి అత్యంత ప్రీతికరమైనదిగా పరిగణించబడుతుంది. తరువాత అత్యంత ప్రత్యేకమైన కార్యక్రమం ప్రారంభమైంది. అదేమిటంటే లక్ష తామర పువ్వులతో మహా అర్చన. ఆలయంలో తెల్లని, ఎర్రని, గులాబీ రంగు తామర పువ్వులు పెద్ద సంఖ్యలో సేకరించబడ్డాయి. ఆ లక్ష తామర పువ్వుల ఒక్కొక్కటి జపమాల మాదిరిగా అమ్మవారి పాదాల వద్ద అర్పించారు. ప్రతి తామర పువ్వుతో ఓం మహాలక్ష్మీ నమః అనే మంత్రాన్ని జపిస్తూ పూజారులు, భక్తులు ఈ కార్యక్రమాన్ని అత్యంత భక్తి శ్రద్ధలతో జరిపారు. లక్ష తామర పువ్వులు అమ్మవారి ముందు సమర్పించబడిన ఆ దృశ్యం చూసిన వారు దైవానుభూతి పొందారు. అర్చనల తర్వాత Pallaki Seva వైభవంగా జరిగింది. మహాలక్ష్మి అమ్మవారు అలంకరించిన పల్లకీ భక్తుల మధ్యన ప్రదక్షిణగా తీసుకువెళ్ళబడ్డారు. భక్తులు హారతులు బట్టి శంఖాలు ఊదుతూ, మంగళ వాయిద్యాలు వాయిస్తూ అమ్మవారిని కీర్తించారు. పల్లకీ చుట్టూ భక్తులు కోలాటాలు ఆడుతూ జై మహాలక్ష్మి మాత అని నినాదాలు చేస్తూ ఆధ్యాత్మిక వాతావరణాన్ని మరింత పులకరింపజేశారు.
Pallaki Seva అనంతరం కోలాటాలు జరిగాయి. భక్తులు ఉత్సాహంగా పాల్గొని ఆ ఆధ్యాత్మిక కోలాటాన్ని ఆనందంగా వీక్షించారు. ఆ తర్వాత 6 గంటల ప్రత్యేక సేవ నిర్వహించబడింది. ఈ సేవలో పూజారులు వేదమంత్రాలతో అమ్మవారిని ఆరాధించి భక్తుల కోరిక కోసం దైవానుగ్రహం కోరుతూ పూజలు చేశారు. మొత్తం రోజు ఆలయం ఆనందభరితంగా, భక్తి సంపూర్ణంగా దివ్యశోభతో నిండిపోయింది. మహాలక్ష్మి అమ్మవారి ఈ ప్రత్యేక దర్శనం చూసిన ప్రతి ఒక్కరి హృదయం సంతృప్తిగా మారింది. ఈ దృశ్యాలను చూసిన ప్రతి ఒక్కరూ అమ్మవారి కృపకు పాత్రులయ్యారు. ఈ దివ్యమైన మహాలక్ష్మి అమ్మవారి కుంకుమ పూజలు, బంగారు పుష్పాల అర్చనలు, లక్ష తామర పువ్వులతో మహా అర్చన, Pallaki Seva, పోరాటాలు మరియు ప్రత్యేక ఆరాధనలు ఇవన్నీ ఈరోజు ఆలయం చరిత్రలో ఒక ఆధ్యాత్మిక ఉత్సాహంగా నిలిచాయి. ప్రసన్నాంజనేయ స్వామి ఆశీస్సులు, మహాలక్ష్మి అమ్మవారు అనుగ్రహం మీ అందరికీ ఎల్లప్పుడూ కలగాలి అని మా హృదయపూర్వకమైన ప్రార్థన. ఈరోజు ఈ ఆలయంలో మహాలక్ష్మి అమ్మవారు భక్తులకు దివ్యమైన అలంకారంతో దర్శనమిచ్చారు. ఉదయము ప్రత్యేకంగా కుంకుమ పూజలు నిర్వహించగా, సాయంత్రం బంగారు పుష్పాలతో అర్చన చేసి లక్ష తామర పువ్వులతో మహా అర్చన ఘనంగా చేశారండి. భక్తులు పాల్గొన్న Pallaki Seva ఎంతో భక్తి శ్రద్ధలతో జరిగింది. ఆ తర్వాత భరతనాట్యము మరియు ఆరగింపు సేవలు ఆలయ ఆచార్యుల ఆధ్వర్యంతో నిర్వహించబడ్డాయండి. ఈ దివ్యమైన మహాలక్ష్మి అమ్మవారి పూజా దృశ్యాలు వీక్షించి మీకు మరియు మీ కుటుంబానికి అమ్మవారి ఆశీస్సులు లభించాలి అని మనసారా కోరుకుంటున్నామండి.